Hello everyone, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఈరోజైతే మా 12th wedding anniversary. So అందుకని చెప్పేసి కొంచెం స్పెషల్గా ఉండాలని మేము మా పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ ఇయర్లో వెళ్ళిన టెంపుల్కి ఈరోజు వెళ్ళబోతున్నాము. మన హైదరాబాద్లో తిరుపతి లాగా చెప్తారు, చాలా చాలా ఫేమస్ టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి వాతావరణం ఎట్లుంది చూపిస్తా. యాక్చువల్గా నేను తర్వాత చాలాసార్లు పోయినా, కాకపోతే మా ఆయనతో పోలేదనమాట. మా ఆయనతో పోయినా అంటే పెళ్ళైనా ఫస్ట్ ఇయర్లో పోయినా. సో 12 ఇయర్స్కి ఫైనల్గా ఇప్పుడైతే కుదురుతుంది అనమాట. మా ఇంటి నుంచి మోస్ట్లీ ఒక 1 అవర్ అయితే పడుతుంది. సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 6:30 అవుతుంది. 5 కల్లా బయలుదేరాలనుకున్నాము, 6:30కి బయలుదేరుతున్నాము. మోస్ట్లీ 7:30 వరకు రీచ్ అయిపోతాము. ఈరోజు ఎక్కువ క్రౌడ్ ఉండరు అనిపిస్తుంది. ఈరోజు మండే 25th. So అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం. మోస్ట్లీ 1 అవర్లో దర్శనం అయిపోతుంది అనుకుంటున్నాము. మంచిగా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అక్కడ ఎట్లుంది, ఏంటిది, ఆ టెంపుల్ ఏంది, అవన్నీ తెలవాలంటే వీడియో లోపలికి వెళ్ళి చూడండి అండ్ బ్లెస్ చేయండి మా యానివర్సరీకి. మీ అందరి విషెస్ అయితే నాకు చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మనుషులు కావాలి అని కోరుకునేటువంటి మనిషిని అన్నమాట నేను. వీడియో లోపలికి వెళ్ళిపోయి వీడియో మొత్తం చూసేయండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Let's start the show.
పొద్దున్నే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే పూజ అన్నమాట. పూజ అయిన తర్వాత మిగతా ఏ పనులైనా చేస్తాము. దట్టు టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా వేరే పనులు ఏముంటాయి, కుకింగ్, బ్రేక్ఫాస్ట్ అదంతా ఉండదు కాబట్టి పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా టెంపుల్కి బయలుదేరడమే. పిల్లల్ని అయితే ఆ రోజు స్కూల్కి పంపించలేదన్నమాట. ఎందుకో ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్తున్నాం కాబట్టి పిల్లల్ని తీసుకొని పోదాము అనేటువంటి ఒక చిన్న మంచి ఆలోచనతోటి వాళ్ళని స్కూల్కి పంపించలేదు. మోస్ట్లీ సంవత్సరంలో మేము కావాలని బంద్ పెట్టేది మాత్రం 1-2 రోజుల కంటే ఎక్కువ ఉండదు. సో దాంట్లో ఇది ఒక రోజు అన్నమాట. సో అట్లా మొత్తానికైతే పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా అట్లా బయలుదేరిపోయినాము.
రోడ్లు అయితే అసలు ఎంత ప్రశాంతంగా కనిపించినాయి అంటే పొద్దు పొద్దునే కాబట్టి చాలా ఖాళీగా ఉన్నాయి రోడ్స్. ఇంకొద్దిసేపు అయితే స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ప్రశాంతంగా అనిపించింది, అందుకే అట్లా క్యాప్చర్ చేసిన. మోస్ట్లీ దసరాకి ఇంకా పెద్ద పండుగలు ఏముంటాయి, సంక్రాంతికి మాత్రమే ఇట్లా ఖాళీగా కనిపిస్తాయి రోడ్స్. ఎందుకంటే అందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి. అప్పుడు హైదరాబాద్లో మేము ఎటు తిరిగినా కూడా ఇట్లనే ఖాళీగా ఉంటాయి. సో పొద్దు పొద్దున చాలా రోజులైందన్నమాట మేము బయటికి వెళ్ళి. నేను మా ఇంటి నుంచి ఒక గంట సేపట్లో రీచ్ అయిపోతాము అనే
క్యాల్కులేషన్ చేసుకున్నా. బట్ 45 మినిట్స్లో రీచ్ అయిపోయినాం. కొంచెం ట్రాఫిక్ అనేది తక్కువ ఉండడం వల్ల, ట్రాఫిక్ తక్కువ కాదు అసలు, చాలా చాలా తక్కువ ఉంది. బట్ మేము టెంపుల్ దగ్గరలోకి వెళ్ళేసరికంటే అక్కడ కాలేజ్ రూట్ కాబట్టి చాలా కాలేజ్ బస్సెస్ అయితే ఉండే, అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. కానీ మోస్ట్లీ మేము సిటీ నుంచి అక్కడి వరకు అయితే చాలా ఈజీగా వెళ్ళిపోయినాము.
ఎంప్టీ రోడ్స్ని ఇట్లా చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో. రామకృష్ణ మఠం ఎంతమందికి తెలుసు? రామకృష్ణ మఠం. ఇంకా హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతామా? ఆహా, హైదరాబాద్ రోడ్స్ని ఇంత ఖాళీగా చూడడం అనేది భలే పసందుగా ఉంది కళ్ళకైతే. నాకు ఫ్రంట్ చూపిస్తా. వావ్. పొద్దు పొద్దున ఇంకా 7 అయ్యిందిలే, ఇంకా college buses school buses start అవుతాయి. వామ్మో, లోవర్ ట్యాంక్ బండ్ కదా, లోవర్ ట్యాంక్ బండ్.
హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ ఉన్నవాళ్ళు కానీ మోస్ట్ విజిటెడ్ ప్లేస్ ఏంటంటే ట్యాంక్ బండ్. ఒకవేళ వేరే ప్లేస్ నుంచి వచ్చినా కూడా ఇక్కడికి వెళ్ళడానికి, అక్కడ కొంచెం టైం స్పెండ్ చేయడానికి చాలామంది ఇష్టపడతారు కదా. సో అట్లా ఎన్నిసార్లు క్యాప్చర్ చేసినా కూడా నాకు మళ్ళీ మళ్ళీ క్యాప్చర్ చేయడం అంటే చాలా ఇష్టం ట్యాంక్ బండ్ని. ఇంకా దాగుడు మూతలు ఎందుకు కానీ మేము వెళ్తుంది అయితే చిల్కూర్ బాలాజీ టెంపుల్కి. ఆన్ the వేలో లంగర్ హౌస్ అయితే వస్తుంది. లంగర్ హౌస్లో ఇది బాపు ఘాట్. ఎందుకు స్పెషల్గా చూపిస్తున్నానంటే నేను ఒక 2 years ఇక్కడే ఉండే అనమాట చదువుకున్న టైంలో. సో హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉన్నాయన్నమాట. అందుకే ఇట్లా ఒక మెమరీగా ఉంటుందని షేర్ చేస్తున్నాను. ముందు వెళ్తుంది అయితే ఆర్మీ వాళ్ళ స్కూల్ వ్యాన్, ఎంత బందోబస్తుంది చూడండి.
ఇప్పుడు మీ ఇద్దరికి నేను చదువుకున్న కాలేజ్ చూపిస్తా, ఓకేనా? మంచిగా చూడండి, మళ్ళీ చూపించలేదని అడగొద్దు. చెట్లు బాగా పెరిగిపోయినాయి, కనిపిస్తాయో లేదో కానీ మాక్సిమం చూపించడానికి ట్రై చేస్తా. అయ్యయ్యో, ఏం చూపిస్తున్నా? మా కాలేజ్, ఓకేనా? రెడీగా ఉండండి. అటు సైడ్ ఉంటది, అన్ని చెట్లు అడ్డం ఉన్నాయి. చూపిస్తా చూపిస్తా చూపిస్తా, మీరు కూడా చూడండి. అయ్యో, అన్ని చెట్లు అడ్డం ఉన్నాయి. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, కనిపిస్తుంది, మోస్ట్లీ ఇప్పుడు కనిపిస్తుంది. మొత్తం చెట్లు పెరిగిపోయినాయి, ఉండేలే కానీ వస్తుంది, ఇంకా రాలేదు నాకు తెలిసి. ఇప్పుడు టర్న్ అయిన తర్వాత కనిపిస్తుంది. అయ్యయ్యో, కనిపించట్లేదు ఈషా.
పోతాం మనము,
వెళ్ళిపోతున్నాం, అటు వెళ్ళిపోయింది. సారీ ఈషా, నెక్స్ట్ టైం చూపిస్తా.
పోతాం స్వాతి.
కాలేజ్ కనిపించట్లేదు. సో ఫైనల్గా చేవెళ్ళ రోడ్ వికారాబాద్ రోడ్లో వెళ్తే మనం వెళ్ళే ప్లేస్ వస్తుంది.
Let's go. Isha, ఈరోజు ఇద్దరు స్కూల్ దొంగలు మన కార్లో ఉన్నారు. ఎవరెవరు వాళ్ళు చెప్పు.
మమ్మీ ఇంకా డాడీ.
మమ్మీ డాడీ ఆ స్కూల్ దొంగలు? ఇగో నా పక్కకే ఉన్నారు ఇద్దరు స్కూల్ దొంగలు.
అవును. కాదు, మీరు ఇద్దరు పక్కకే ఉన్నారు తెలీదా?
ఓ మేమిద్దరం కూడా పక్కకే ఉన్నామా?
చూడు.
స్కూల్ దొంగలమ్మా. మేము స్కూల్కి పోతామా?
అవును.
నువ్వు పోతావా స్కూల్కు?
నువ్వే.
దొంగ పిల్ల, దొంగ పిల్ల, స్కూల్ దొంగ పిల్ల.
దొంగ పిల్ల, దొంగ పిల్ల, దొంగ పిల్ల.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాము చిల్కూర్ బాలాజీ టెంపుల్. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. మన హైదరాబాద్లో చిన్న తిరుపతి లాగా పిలుస్తారనమాట. ఇక్కడ చాలా చాలా ఎక్కువ మంది వస్తారు. ఎందుకు వస్తారు ఏంటిది అనేది ఫర్దర్ వీడియోలో అయితే చెప్పాను. ఫస్ట్ టెంపుల్కి రాగానే చేయాల్సిన పని ఏంది, కొబ్బరికాయ, పూలు, పండ్లు అన్నీ తీసుకుంటాం కదా. సో అట్లా ఇక్కడ చిల్కూరు బాలాజీకి అయితే ఫేమస్ తులసి మాల అన్నమాట. దేవునికి చాలా ఇష్టం అని చెప్పేసి అంటారు. సో ఎవరికి తోచినంత వాళ్ళు చేతు కంటే 3-4 మూరలు, దేవుడికి నార్మల్గా మెడలోకి వేయాలంటే ఒక 10 మూరలు, మొత్తం దేవుడికి సరిపడా వేయాలంటే 15 నుంచి 20 మూరలు అయితే తీసుకోవాలంట. సో అమ్మ చెప్తూ ఉంది. సో నాకు 10 మూరలు చాలు అని చెప్పిన. నిజంగా ఒక్కొక్క మూర 60-70 రూపాయలు చెప్పింది. మొత్తం అంతా 10 మూరలకి ఎంతో అయ్యిందనమాట. చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది నాకెందుకో. కాకపోతే మనం ఏదైనా ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు ఏంటంటే అయ్యో ఓకే అనుకున్న తర్వాత తీసుకోకపోతే అదొక రకమైన ఫీలింగ్ అనిపిస్తుంది కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి ఆమె ఎంత చెప్పిందో అంతకైతే తీసుకున్నాను అనమాట.
అవి తీసుకున్న తర్వాత నార్మల్గా పెళ్ళికైనా టెంపుల్స్కైనా ఎక్కడికైనా పోయినప్పుడు నాకు జడలో పువ్వులు పెట్టుకోవాలని బాగా ఇష్టము. అది కూడా మా ఆయనతో కొనిపించుకోవాలని ఇష్టం అనమాట. సో ఆయనకి చెప్తూ ఉన్నాను అనమాట, ఈ పూలు బాగున్నాయి నాకు ఇప్పి అని చెప్పేసి అంటే ఆయన చేతితో అట్లా తీసుకొని ఇస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే గుడికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆ గుడికి సంబంధించిన బొట్టు అట్లా వాళ్ళతో పెట్టించుకుంటే భలే ఇష్టం అనమాట. శ్రీశైలం పోయినా, తిరుపతి పోయినా, కాణిపాకం పోయినా కూడా మోస్ట్లీ అక్కడ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇట్లా ఖచ్చితంగా నామాలు అయితే పెట్టించుకుంటా. యాదగిరిగుట్టలో కూడా. సో అట్లా చిల్కూరు బాలాజీ దగ్గర కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఈ మధ్య ప్రతి టెంపుల్లో కూడా ఇట్లా పెడుతున్నారు కదా, అదొక రకమైన పాజిటివ్ వైబ్ వచ్చినట్టు నాకైతే అనిపిస్తుంది. సో అట్లా బొట్టు పెట్టుకుంటూ ఉంటే మా పిల్లల్ని అయితే షూట్ చేసిన. నేను బొట్టు పెట్టుకుంటే షూట్ చేయండి రా అంటే మొత్తం బ్లర్ వీడియో తీసినారు. అట్లీస్ట్ కొంచెమైనా క్యాప్చర్ చేసిరనమాట. సో ఇంకా తీసుకున్న కొబ్బరికాయలను అయితే లోపలికి అలో చేయరు, బయటనే ఒక ప్లేస్లో అయితే ఇట్లా కొబ్బరికాయ కొట్టి ఆ ముక్కలనైతే తీసుకొని పోతే ఒక కొబ్బరి ముక్క దేవుని దగ్గర పెట్టి ఒకటి మనకి ఇస్తారు. అండ్ లోపల శివాలయం కూడా ఉంటుంది, అందుకని ఖచ్చితంగా 2 కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. సో 2 కూడా ఇక్కడనే కొట్టేసేసి లోపలికి కొబ్బరి ముక్కలు అయితే తీసుకొని పోయినాం అనమాట. ఇక్కడ బయట అయితే బొట్టు అవైలబుల్గా ఉంది, ఇంతకుముందు ఎప్పుడు లేకుంటుండే. సో అట్లా బొట్టు పెట్టేసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాం. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ ఎంత రష్ ఉన్నా కూడా దీంట్లో నుంచే
అందరూ గట్టిగా గోవిందా ఒక రమణ గోవిందా అని చెప్తామా భక్తులారా?
వెళ్ళాలన్నమాట లోపలికి.
రెడీ మీరందరూ? నేను శ్రీనివాస్ అంటే మీరందరూ గోవిందా చెప్పాలి.
పాప విమోచన కష్ట నివారణ.
చిల్కూరు బాలాజీ టెంపుల్లో ఉండే ప్రధాన పూజారి ఉంటారు కదా రంగరాజన్ గారు, అయితే మంత్రాలు చెప్తున్నారు. నార్మల్గా ఆయన అసలు అవైలబుల్గా ఉండడు. ఆ రోజు ఏదో మూలా నక్షత్రం చాలా మంచి రోజు అంట. ఆ రోజు దర్శనం చేసుకున్న వాళ్ళకి నిజంగా మహాభాగ్యం అని చెప్పారు. అనుకోకుండా మేము వెళ్ళినా కూడా మంచి అనిపించింది ఆయన మాటలు విన్న తర్వాత. ఆయన దర్శనం కూడా అయిందన్నమాట. దేవుణ్ణి అంత భక్తితో పూజిస్తాడు కాబట్టి ఆయన దర్శనం చేసుకోవడం కూడా మహాభాగ్యం లాగా అనిపించింది. సో ధ్వజస్తంభం చూస్తుంటే అయితే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ. యాక్చువల్గా చిలుకూరు బాలాజీ టెంపుల్ అట్లా అడుగు పెట్టగానే అదొక మంచి వైబ్రేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ అయితే రప్పించుకున్నారు. చూసినారు కదా రంగరాజన్ పంతులు గారిని అయితే మెల్లగా క్యాప్చర్ చేసిన. ఆయనకి వీడియోలు ఫోటోలు తీయడం అయితే అస్సలు నచ్చదు. ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో పెట్టుకుంటే ఏమొస్తుంది, అదొస్తుంది ఇదొస్తుంది అని చెప్పేసి క్లాస్ వీకెండ్ అనమాట. కొంతమంది భార్యాభర్తలు చేతులు పట్టుకొని నడుస్తూ ఉంటే కూడా అట్లా చేతులు పట్టుకొని నడవకపోతే దేవుడు ఏమనడు. ఎవరిది వాళ్ళు మంచిగా ప్రదక్షిణాలు చేయండి మనస్ఫూర్తిగా, 9 లేదా 10 11 ప్రదక్షిణాలు చేయండి అని చెప్పారు అనమాట. అండ్ ఇంకొకటి చిలుకూరు బాలాజీ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నా సక్సెస్ కాకపోతే వీసా ఇంటర్వ్యూస్ కానీ ఎక్కడైనా ఫెయిల్ అవుతూ ఉంటే ఇక్కడికి వచ్చి 121 ప్రదక్షిణల ఏదో కౌంట్ ఉంటుంది. ఆ ప్రదక్షిణలు అయితే చేస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది, అమెరికా వీసా ఇంటర్వ్యూ ఈజీగా క్లియర్ అవుతుంది అనేది గట్టి నమ్మకం అన్నమాట. అర్లీ మార్నింగ్స్ వచ్చి స్టార్ట్ చేస్తారు. కొంచెం మనం లేట్ వెళ్ళినా కూడా మనకు కాలు పెట్టడానికి ప్లేస్ ఉండదు, అంతమంది ఉంటారు. కాకపోతే మేము పోయింది ఏంటంటే మండే రోజు వీక్ డే కాబట్టి ప్రశాంతంగా ఉంది. ఇంకా దర్శనం చేసుకొని దేవుణ్ణి బయటకైతే వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలు ఈ పెన్ను కావాలి, ఆ బుక్కులు కావాలా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో వాళ్ళ ప్రియారిటీస్ వాళ్ళకుంటే మన ప్రియారిటీస్ మనకు ఉంటాయి కదా. పసుపు, బొట్టు, ఇంకా గాజులు అవన్నీ తీసుకోవాలని చెప్పేసి నేను కూడా చిన్నగా షాపింగ్ చేస్తున్నా. చిన్న టెంపులా పెద్ద టెంపులా కాదు, మన షాపింగ్ లిస్ట్ మనకు ఉంటుంది ఎక్కడికి పోయినా కూడా కదా. సో అట్లా అవి తీసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫ్రూట్స్ అయితే భలే మంచిగా అనిపించినాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. జామకాయలు అండ్ ఇంకొకటి అవి ఏంటో ఫ్రూట్స్ నాకు అర్థం కాలేదు, వాటి సీమ చింతకాయలు అనుకుంటా. అండ్ చిన్న తీయ ఉసిరికాయలు. సో పండ్లన్నింటినీ కూడా అట్లా షూట్ చేసుకున్నా, తీసుకోకపోయినా అట్లీస్ట్ వీడియో తీసిన అనమాట. మా పాపకు చెట్టు మీద ఏదో గబ్బిలం ఉందంటే చూపిస్తున్నాడు మా ఆయన. పిల్లలతో వచ్చినప్పుడు ఎట్లుంటుంది, ఈ షాప్లోకి వెళ్దాం ఆ షాప్లోకి వెళ్దాం అవన్నీ ఇగ్నోర్ చేసుకుంటూ ఏదో స్టోరీలు చెప్పుకుంటూ వాళ్ళని అట్లా తప్పించుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. లేకపోతే షాపులన్నీ కొనియమంటారు కదా.
సక్సెస్ఫుల్గా మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఈశాకం అయ్యో ఇంతకుముందు రాలేదు, కొంచెం ఆగు. Happy wedding anniversary, 12th wedding anniversary. Hello, happy 12th wedding anniversary.
అంటే 12 years అవుతుందమ్మా. మనం ఇప్పుడు ఎన్ని ఇయర్స్?
సూపర్గా దర్శనం అయితే అయింది.
నువ్వు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ మా? నువ్వు ఎన్ని ఇయర్స్?
ఆగు దర్శనం అయితే సూపర్గా కంప్లీట్ అయిపోయింది. తీసుకొని వస్తావా? మేము అటు సైడ్ రమ్మంటావా? దా.
ఏ
మనకు అన్ని టాయ్స్ కొనుక్కోవాలనిపిస్తుంది.
దేవుడు చూసినావా? టాయ్స్ అన్ని తర్వాత చూపిద్దాం, ఓకేనా? సో మొత్తానికి చిల్కూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చినాం.
టాయ్స్ అన్ని తీసుకోవాలనిపిస్తున్నా.
హైదరాబాద్లో చాలా చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్ గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా పిల్లలకి ఎంత వద్దన్నా అట్లా షాప్ సైడే అట్రాక్ట్ అవుతున్నారు. చేతిలో పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. ఇంటికి వెనక చూపిస్తే ఏమేమి తీసుకున్నాము. దర్శనం అయితే అయిపోయింది. ఎవరైనా వస్తే కామెంట్ చేయండి. Bye everyone.
పెళ్లి రోజు సందర్భంగా దర్శనం అయితే సూపర్గా అయింది. 2 నుంచి 3 సార్లు దర్శనం చేసుకున్నాము. చిలుకూరు అంటే ఫుల్ రష్ ఉంటుంది. ఒక్కసారి దర్శనం చేసుకోవడమే చాలా కష్టం. బట్ 2 సార్లు ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా ఆన్ the వేలో వస్తూ ఉంటే ఇంకా యానివర్సరీ విషెస్ చెప్పడానికి మా వదిన, మా బుడ్డోడు అట్లా కాల్ చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. అది కూడా రికార్డ్ చేసుకున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయే టెంపుల్ చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. మీలో ఎవరైనా వెళ్ళిర్రా, వెళ్ళకపోయినా ఒకవేళ ఈ టెంపుల్ గురించి తెలుసా లేదా కామెంట్ చేయండి. కాళీ మందిర్లో ఉంటుంది. చిలుకూరు వెళ్తూ ఉంటే ముందే వస్తుంది. మేము రిటర్న్లో వెళ్ళామన్నమాట వచ్చేటప్పుడు. అప్పట్లో జస్ట్ ఒక చిన్న టెంపుల్ లాగా ఉండేది. ఇప్పుడైతే మస్తు డెవలప్ చేసిర్రు. నేను ఇక్కడ ముడుపు కూడా కట్టినా అనమాట అప్పట్లో ఒక కోరిక కోరుకొని. సో అట్లా చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా మంది వస్తారు. యాక్చువల్గా మేము పోయింది మండే కాబట్టి ట్యూస్డే అండ్ ఫ్రైడే అయితే ఇక్కడ చాలామంది పండగలు కూడా చేస్తారనమాట. కాళీ మందిర్లో ఉన్న కాళీమాత టెంపుల్. మీలో ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు నా వీడియో చూస్తే కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు తెలిసిన ఈ టెంపుల్ ప్రత్యేకతలు కూడా చెప్పండి. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. షూట్ చేయాలంటే భయం అయింది, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ పెట్టారనమాట వీడియోస్ ప్రొహిబిటెడ్ అని చెప్పేసి. సరే ఎందుకులే రిస్క్ తీసుకోవడం, బయట టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే ఇట్లా కంప్లీట్గా షూట్ చేసుకున్నా. బట్ అమ్మవారిని తీసేటంత ధైర్యం రాలేదు నాకు, ఎందుకంటే చూస్తుంటే అమ్మవారు అట్లా నన్నే చూస్తున్నట్టు అనిపించింది. నార్మల్గా అందరు దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ నాకైతే పంతులు గారు పిలిచి మరి గాజులు ఇంకా అరటి పండు కూడా ఇచ్చిర్రు అనమాట. అప్పుడు నాకు అనిపించింది ఓల్డ్ భక్తురాలిని కాబట్టి అమ్మవారు గుర్తుపట్టినారని.
సక్సెస్ఫుల్గా కాళీమాత ఆర్యమైసమ్మ కాళీమాత టెంపుల్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. Let's go to home. వస్తున్నావా రియాన్స్?
అందరం కలిసి బయటకు వచ్చినాం కదా, లంచ్ చేసి వెళ్దాం అనుకున్నాము. బట్ మేము బ్రేక్ఫాస్ట్ టైం కల్లా దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. అండ్ that ఆ రోజు మండే ఫాస్టింగ్ కాబట్టి ఇంకా బయట తినడం నాకు అంత నచ్చలేదు. బ్రేక్ఫాస్ట్ కూడా వద్దని చెప్పినా కూడా ఇంకా లేదు లేదు 10:30 అయింది, లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన బ్రేక్ఫాస్ట్ తిందాం అనేసరికి బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. రిటర్న్లో వస్తుంటే మళ్ళీ నాకు ఎంతో ఇష్టమైన ట్యాంక్ బండ్ అయితే అట్లా క్యాప్చర్ చేసుకున్నా.
ఇది ఈరోజు షార్ట్ అండ్ స్వీటెస్ట్ వ్లాగ్. ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఫాలో అవ్వండి.